దాని ఇసురు కనిపించట్లా. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈరోజు అయితే వాతావరణం అంతా కూడా చల్లగా ఉంది, వాన పడేలా ఉందన్నమాట. చల్లగా ఉన్నప్పుడు వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. అయితే ఈరోజు నేను Sweet corn అయితే ఉడకబెట్టుకొని తిందాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. వాన అయితే పడి ఆగిపోయిందండి. Sweet corn కొనుక్కోవడానికి అయితే మార్కెట్కి వచ్చాము. కనిపిస్తుంది కదా, ఫ్రెష్గా ఉంది. మార్కెట్ అంతా కూడా స్వీట్ కార్న్సే ఉన్నాయి.
ఈ స్వీట్
స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాము మేమైతే. 100 రూపీస్కి 6 అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత వీటికున్న ఈ తొక్కలన్నీ కూడా తీసేసుకొని మనం అయితే వీటిని ఉడికించేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా. వాన పడేటప్పుడు వేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. నాకైతే Sweet corn తినాలనిపించింది. అందుకే నేనైతే మార్కెట్ వెళ్ళి మరీ తీసుకొచ్చుకున్నాను ఈ స్వీట్ కార్న్స్ అనేది. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఈ స్వీట్ కార్న్సే కనిపిస్తున్నాయి. సీజన్ బట్టి సీజన్ తినాలి కదా. మరి మీలో ఎంతమందికి
కదా.
ఇది వచ్చి ఒలవచ్చుగా.
వాన పడేటప్పుడు ఏం తినాలనిపిస్తుందో కామెంట్ చేసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
పెట్టు.
దాని ఇసురు కనిపించట్లా. ఎంతసేపు ఉడకాలో, పొగలు ఆవిరి బాగా వస్తుంది కదా.
ఈ మొక్కజొన్న కంట్లేమో కానీ కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి.
అబ్బా, ఉడికిందా?
ఉడికింది,
వేడిగున్నాయి ఇప్పుడు మొహం కూడా కాలుతుంది. అబ్బా.
బాగా ఉడికినట్టుంది.
బాగా చేతులు కాలుతున్నాయి.
కారం ఎక్కువ వేసినట్టున్నావు.
ఏం కాదు, సరిపోద్ది. మంటగానే ఉంటుంది పుల్ల పుల్లగా. నీకు బాగా కారంగా కావాలా?
ఈ స్వీట్ కార్న్ షాప్ పెట్టుకుంటూ పోద్దాము.
పెట్టుకుందాంలే. <laughs> స్వీట్ కార్న్ షాప్ పెట్టుకుంటావా?
పెట్టిన కాడి నుంచి నువ్వు నేను తినడం ఎక్కువైపోద్ది కదా.
<laughs> నేను కాదు, నువ్వు తినేది.
ఎవరైతే ఏంటి, నువ్వు తింటావట నేను తింటావట.
స్వీట్ కార్న్ తిని స్వీట్ లాగా లావుగా అయిపోవాలా? ఆల్రెడీ మొన్న ఎవరో కామెంట్లో అచ్చం వాటర్ మిలన్ లాగా ఉన్నావు అని పెట్టారు.
అలాగే ఉంటావు,
ఆ కామెంట్కి నవ్వుకోలేక చచ్చిపోయా నేనైతే.
అలాగే ఉంటావు నువ్వు కూడా.
ఏంటి?
నోరు ఊరిపోతుంది దాన్ని చూస్తుంటే.
నీకొక్కటి నాకు నాలుగు. ఇట్లా బాగా రుద్దామనుకో.
అని ఒకసారి ఆ కోడిపెట్టను కూడా వీడియో చేద్దామా?
ఏంటిది
అది ఆ కోడిపెట్టను కూడా చంపేసి,
బిర్యానీ చేద్దాం.
లేదు దాన్ని చక్కగా స్కిన్ తీసేసి ఉప్పు కారం రాసి అల్యూమినియం ఫాయిల్ పెట్టి మళ్ళీ మట్టిలో పెట్టి కాల్చాలి దాన్ని.
ఎందుకే బాబు అసలుకే ఇప్పటికే మొన్న ఏతమో వేడి పెట్టినాక కామెంట్లు తట్టుకోలేకపోతున్నా, భరించలేకపోతున్నా. చెట్టుని చంపేసావా అంటున్నారు. మరి అందరు కోడిని చంపుతున్నారు, మరి అది తప్పు కాదు ఏమో నాకు తెలియదు. చంపేసి బిర్యానీ చేస్తావా,
లేదు తందూరి.
తందూరి చేస్తావా? మొన్న ఏతమో వీడియో పెట్టినప్పుడు చూసావా కామెంట్ ఎలా వచ్చినాయో? ఒక చెట్టు ప్రాణం తీస్తున్నారా, ఒక చెట్టుని చంపేస్తున్నారా అని. అట్లాగే ఇప్పుడు కోడిని చంపేస్తున్నారా, కోడి ప్రాణం తీస్తున్నారా అంటారు.
ఆ పట్నే పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు.
అయినా మన మంచికేలే ఆ కామెంట్లు కూడా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఇంటి దగ్గర స్వీట్ కార్న్. ఎప్పుడు నేను బయట ఎక్కడైనా కొనుక్కొని తింటా కానీ ఇదే ఫస్ట్ టైం నేను ఇలా చేయడం.
ఉప్పు కారం ఎక్కువ పెట్టేస్తున్నా దానికి నువ్వే తినాల్సి వచ్చింది, మంట ఎక్కువైతే.
మంట ఏం ఎక్కువ ఉండదు, బాగానే ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పుగా అలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇక పట్టేసేద్దాము.
మొత్తం తినేసి నువ్వు ఒకదానివే. వీడియో
ఏం చేస్తున్నావు పండు?
కట్ చేస్తున్నా.
కట్ చేస్తున్నావా? ఆస్తి భాగాల్లో సమానంగా కట్ చేయి, ఎక్కువ తక్కువలు కట్ చేయమాక.
తక్కువ వస్తే నువ్వు చేస్తే, ఎక్కువ వస్తే నేను తీసుకుంటా.
వా భలే ఉంది పండు. స్వీట్ కార్న్ పండు పెట్టుకుంటే సరిపోతా వచ్చాను సేమ్.
కట్ చేసి అమ్ముతా. ఇది ఒకటే అవి
కట్ చేసా ఏంటి అదొక్కటే 50కి అమ్ముతావా? ఎవరు కొంటారు?
కొనేవాళ్ళు కొంటారు. ఎందుకంటే ఒక యూట్యూబర్ మొక్క స్వీట్ కార్న్ అమ్ముతున్నాడంటే కొనరా?
అబ్బో నువ్వు పెద్ద ఫేమస్ మరి.
అవుతా, ఎప్పటికప్పుడు అవుతా. తెలుగు ఫుడ్ లాగా నేను అవుతా.
బాగున్నాయి దూరం నుంచి చూస్తే సేమ్. ఇప్పుడు దీనికి ఉప్పు కారం అయితే పట్టించాము, టేస్ట్ చేస్తున్నాను. బాగుంది.
సేమ్ బయట చేస్తారు కదా షాప్లో, అలాగే వచ్చింది. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి, సూపర్ ఉంది పండు. ఇదంతా చేసింది మా ఆయనే. నేను ఉప్పు కారం ఒక్కటే రాసి వీడియోలో ఏదో పోజ్ కొడుతున్నా అంతే.
ఏం పర్లేదులే. కోతి తిన్నాడు తింటున్నా.
ఏంటి కామెంట్లు అన్నాయన్నీ చెప్తున్నావు, కోతి తిన్నట్టు తింటున్నావు, వాటర్ మెలన్లా ఉన్నావు అని. ఫ్రెండ్స్ సూపర్ ఉంది, చాలా బాగుంది టేస్ట్ అయితే. బయట షాపుల్లానే ఉందన్నమాట. షాప్లో ఎలా ఉంటుందో మనం కొనుక్కుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాన పడేటప్పుడు వేడి వేడిగా ఇలాంటివి చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఇంకా వస్తాయి. Thanks for watching.